హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారము, అందుకని మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాను. అమ్మవారిని పూలతో చాలా బాగా అలంకరించారు. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాను. సాయిబాబా దర్శనం అయిపోయిన తర్వాత మిగిలిన అన్ని టెంపుల్స్కి వెళ్ళాను. ఇంతకుముందు సంవత్సరం కూడా శ్రావణ మాసం వ్లాగ్స్ పెట్టాను, చూడని వాళ్ళైతే చూడండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. టెంపుల్కి వెళ్ళటానికి లేట్ అవుతుందని పిల్లలకి మార్నింగ్ బ్రెడ్ చాక్లెట్ క్రీమ్ వేసి పెట్టానండి. పిల్లలకు కూడా బ్రెడ్ మీద చాక్లెట్ క్రీమ్ వేసుకొని తినటం అంటే చాలా ఇష్టము. పిల్లలిద్దరూ ఐస్ క్రీమ్స్ అడిగారు, అందుకని చాకోబార్ ఐస్ క్రీమ్స్. నవదీప్కి తనీష్కి ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం అండి. ఆఫ్టర్నూన్ కోసము ఈ లంచ్ ప్రిపేర్ చేశాను. వేడివేడిగా వైట్ రైస్, పరమన్నము. చాలామంది పరమన్నంలోకి ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటారు, అందుకని పరమన్నంలోకి ముద్దపప్పు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.
ఇంకా మామిడికాయ పచ్చడి. చాలామంది ముద్దపప్పు మామిడికాయ పచ్చడి ఇష్టంగా తింటారు కదా. మిరపకాయ బజ్జీలు, బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.